నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
ఏమైతుందో చూడాలి, రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మన క్యాండిడేట్ ఏంది చూడాలి. ఇంకోరు పేద మనిషి మన దాంట్లోకి వచ్చి మాట్లాడుతున్నారు, మరి ఆయన సంగతి ఏంటో ఆయన సంగతి ఏంటో చూడాలి. నిన్న నిన్న పోయి నిన్న పోయి నిన్న పోయి ముఖ్యమంత్రి గారు కలిసినాం. సార్ సార్ అన్న మా మాది ఏంది పరిస్థితి, ఇదేంది మా వాళ్ళంతా పరేషాన్ అవుతుర్రు, కింద మీద అవుతుర్రు, మరి ఇదేంది కథ అంటే నేను పోయి మాట్లాడడం కూడా జరిగింది. అంటే ఇన్ని దిక్కులు ఆలోచించాలి. నేనేమో ఆ పెళ్లిళ్ళు తిరుగుతున్నా, పొద్దున్న మొత్తం ఇవే వార్తలు వస్తున్నాయి, మొన్న తిరుగుతున్నా, అందరు పరేషాన్ అవుతుర్రు. ఏమో ఇదెక్కడ కథ ఇదని చెప్పి మళ్ళా ఆ వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికే ఎంబడి పడి నిన్న ముఖ్యమంత్రి గారిని అన్ని సాయంత్రం పోయి వారిని కలిసినాం. గాంధీ భవన్లో దీపాదాస్ మున్షి గారిని కలిసినాం. పార్లమెంట్ ఎట్లా, మనం ఏం చేయాలి, ఏంది కథ. సో ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి, అన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సరే ఏదేమైనప్పటికీ సరే ఇప్పుడు ఎట్లుండాలంటే ఓడిపోయిన వ్యక్తులు ఎవ్వరని ఉంటే అంటే ఇంతో అంతో తెలిసిన వాళ్ళు అయితే ఇక పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మన పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం? అరే మాకు అరవై రెండున్నర వేలు ఓట్లు వేసిర్రా, చాలా సంతోషం, ధన్యవాదాలు అని చెప్పలే. చెప్పి దావతే పెట్టుకున్నాం భువనగిరిలో పెట్టుకొని తెల్లారికెళ్ళి ఊర్లు తిరుగుకుంటూ పోయినాం. కార్యకర్తలకు మేము ఉన్నామని చెప్పినాం. ఎనిమిదిన్నరేళ్ళు తిరిగినాం పదవి లేకుండా. అరే మూడు నెలలు తిరగలేరు అనే పదవి లేకుండా, మూడు నెలలకే ఓపిక లేకుండా కింద పడతామంటే ఏంది అంత ఓపిక లేదా? మీకు తెలుసో లేదో మీకు తెలుసో లేదో నా అనుభవం చెప్తున్నా నేను. ఓ ఎమ్మెల్యే ఎంతో గొప్పను, ప్రతిపక్ష నాయకుడు అంతే గొప్ప. ప్రతిపక్ష నాయకుడు ఎందుకు గొప్ప అంటే జనంలో ఉంటాడు, జనం కోసం కొట్లాడొచ్చు. అధికారంలో ఉన్నాడు ఏంటంటే ఎంతసేపు అడిగిన జవాబు చెప్పాలి, మనం కొట్లాడలేము. అరే జనం తరఫున కొట్లాడండి కొద్ది కొద్ది రోజులు కొట్లాడే ఓపిక లేకపోతే ఎట్లా? సమస్యల మీద పోరాడాలి. మాకు మూసి నీళ్లు, స్వచ్ఛమైన నీళ్ళు రావాలి, మాకు కాలువలలో నీళ్లు రావాలి, మంచి నీళ్ళు కావాలి, అడగాలి కదా. నిమ్స్ కోసం కొట్లాడాలి, పాదయాత్రలు ఇవన్నీ ఎట్లా చేసినాం ఆ రోజు? అవన్నీ ఎన్ని చేసినాం? తొమ్మిది ఎనిమిదిన్నర ఏళ్ళు పని చేసినాం. అంటే అయితే ఆ రోజు ఇంతమంది కార్యకర్తలు బలం చూసుకొని, ఒక నిమిషం అమ్మా, ఈ కార్యకర్తలు వీళ్ళంతా ఈ బలం చూసుకొని అంటే చాలా సంతోషం, ధైర్యంగా ఉండేది. అధికారం ఒకటే కాదు, ఇంతమంది బలం ఉన్నాం, ఇంతమంది కలిసి ఉన్నాం.